జగన్మోహన్ రెడ్డి గారు గోదావరి జిల్లాల్లో పర్యటిస్తూ ఉన్నాడు. రాయలసీమలో స్పందన చూసిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే స్పందన కోస్తా జిల్లాల్లో కూడా వస్తుందా? సరే, నెల్లూరు, ప్రకాశం కూడా ఇంచుమించు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఎక్కువ ఉండే ప్రాంతం. కృష్ణా, గుంటూరులో, ఇక అక్కడి నుంచి ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం, అక్కడికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఎలా ఉంటారు అని చూసిన వాళ్ళందరికీ బైర్లు కమ్మే వార్త. నిజంగా కళ్ళు కూడా బైర్లు కమ్మే వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ, ఈ కోస్తాంధ్ర బెల్ట్, ప్రకాశం, నెల్లూరు కంటే కూడా అత్యధికంగా కృష్ణా జిల్లాలో, ఈ గోదావరి జిల్లాలో అంతకు మించి జనాలు రావడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి నిద్ర కరువయ్యే వార్త, నిద్ర కరువయ్యే వార్త. వాళ్ళు ఎంత ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఇద్దరు కలిసి, పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయిన ఎమ్మెల్యేలు, అదే రెండు చోట్ల ఎమ్మెల్యే ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ ప్రచారం కలిసి చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పైన పోరాటం చేసే విధంగా మేము ఉంటాము ఐదని చెప్పుకుంటున్నా కూడా ప్రజలు ఎక్కడ వాళ్ళ మాటలు కనీసం పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పూర్తిగా వాళ్ళ ఇంటికి ఏదైతే మంచి జరిగిందో ఆ మంచిని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడానికి రోడ్లెక్కి ఆయనకి స్వాగతాలు పలుకుతూ పూర్తిగా ప్రజలు ఆయన పట్లే ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి ఇప్పుడన్నా అర్థమై ఉంటుంది, ఇప్పటికన్నా అర్థమై ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు గోదావరి జిల్లా పర్యటనలో మహిళలైతే హారతలు ఇస్తూ ఉన్నారు. బస్సులు ఆయన వెళ్ళిపోతూ ఉంటుంటే హారతలు ఇస్తూ ఉన్నారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే ఆ గుమ్మడికాయలు పెట్టి దిష్టి తీస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బస్సు లోపల ఉన్నారు, ఆయన వెళ్తున్నా కూడా గోదావరిలో మహిళలు అయితే వస్తూ వస్తూ కూడా అక్కడ ఆపకుండా బస్సు వెళ్ళిపోతున్న క్రమంలో ఆ జనాల మధ్య ప్రత్యేకంగా ఆయన కోసం దిష్టి తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రతి చోట అలాగే జరుగుతూ ఉంది, ప్రతి చోట. నాకు తెలిసి ఇలాగే ఓదార్పు యాత్ర అప్పుడు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓదార్పు యాత్ర అప్పుడు ఇలాగే ప్రతి ఒక్కరూ ఆ బండ్లు అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రూట్ మ్యాప్ లేని ఊర్లో కూడా మా ఊరుకు రాండి, మా ఊరికి రావాల్సింది, మా ఊరికి రావాల్సిందని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాహనాలకి అడ్డుపడి మరి వాళ్ళ ఊరు తెసిపోయేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని. నాకు బాగా గుర్తు, ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి అంత మద్దతు లభించింది. సేమ్ అలాగే ఈరోజు మళ్ళీ లభిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం గంటలు గంటలు నిరీక్షిస్తూ పూర్తిగా ఎండను కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంట, కాన్వాయ్ వెంట పరిగెత్తుకుంటూ ఓ ఓ అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికి పోయిన ఇంత ప్రజా మద్దతు అనేది నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి కళ్ళల్లో నిద్ర కూడా ఉండదు. ఇంత ప్రజా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి తప్పితే మన రాష్ట్రంలో ఇంకోటి ఇంకోటి రాదు. పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ చూడటానికి జనాలు వస్తారు తప్పితే ఓట్లు లేరు. చంద్రబాబు నాయుడు గారికి ఆయన మ్యానిపులేటెడ్ ముఖ్యమంత్రి కాబట్టి, మ్యానిపులేటెడ్ పార్టీ నడిపే వ్యక్తి కాబట్టి ఆయన చూడటానికి ఏ న్యాయాలు రాడు. ఆ పిచ్చి ఆ కుల పెద్దలు వాళ్ళు వాళ్ళు చేసే మీడియా మేనేజ్మెంట్లో ఆ కుల వాళ్ళు నమ్మి తప్పితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారిని మిగతా వాళ్ళు ఎవరు నమ్మరు. పవన్ కళ్యాణ్కి ఆ కాపుల్లో కూడా అత్యధిక శాతం జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు. ఆ కాపుల్లో పవన్ కళ్యాణ్ 4-5% మంది ఉన్నారు, మహా అయితే అంత మించే ఉండదు. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ నాకు తెలిసి ఎమ్మెల్యేగా పిఠాపురంలో ఓడిపోయినా ఆశ్చర్యలేదు, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు వెనకంజలో ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.